హాయ్ అండి, నేను మీ Jyothi. Welcome back to my channel Jyothi's World. ఈరోజు మనం హెల్దీ అండ్ టేస్టీగా ఉండే ఒక స్వీట్ రెసిపీని చూసేద్దామా. ఈ స్వీట్లో మనం ఎటువంటి ఫుడ్ కలర్ వాడమండి, అయినా సరే చాలా కలర్ఫుల్గా ఉంటుంది అండ్ టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ఈ రెసిపీ అయితే చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది.
ఇది ఐరన్ రిచ్ ఫుడ్ కూడానండి. ఇందులో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ఇందులో మనం బీట్రూట్ని వేస్తాం కదండి, రక్తం కూడా బాగా పడుతుంది. రక్తహీనత ఉన్న వాళ్ళు ఈ బీట్రూట్తో ఏదైనా చేసుకుని తిన్నా సరే రక్తం బాగా పడుతుంది. మనం బీట్రూట్ని రోజు జ్యూస్ కింద చేసుకుని తాగమంటే అస్సలు తాగలేము కదండి. ఇలా బీట్రూట్తో హల్వా చేసుకుని తినండి, చాలా ఈజీగా అయిపోతుంది. హెల్త్కి కూడా చాలా మంచిది.
ఇందులో ఐరన్ ఒకటే కాదండి, పొటాషియం కూడా పుష్కలంగా ఉంటుంది. ఇన్ని రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్న బీట్రూట్ హల్వా ఎలా చేసుకోవాలో చూసేద్దామా. నేను ఈ హల్వా చేయడానికి పావు కేజీ బీట్రూట్ని తీసుకున్నానండి.
ఈ బీట్రూట్ని శుభ్రంగా వాష్ చేసుకుని పైన ఉన్న చెక్కు మొత్తం తీసేసి ఇలా మీడియం సైజ్ ముక్కల కింద కోసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ ముక్కల్ని వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న బీట్రూట్ పేస్ట్ని మనం ఇప్పుడు ఒక జల్లెడలో వేసుకుని ఈ బీట్రూట్ నుంచి వాటర్ని ఎక్స్ట్రాక్ట్ చేయాలండి. ఇలా వాటర్ని తీసిన తర్వాత ఈ మిగిలిన బీట్రూట్ పేస్ట్ ఉంటుంది కదండి, దీన్ని మరలా ఇంకొకసారి మిక్సీ జార్లో వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకుని మరలా జల్లెల్లోకి వేసుకుని ఇలా వాటర్ని అంతా ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలా వాటర్ని తీసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఎందులో అయితే హల్వా ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో ఆ ప్యాన్ తీసుకుని ఒక కప్పు కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే కార్న్ఫ్లోర్ వేసామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లాన్ని వేసుకోండి. మీరు స్వీట్ ఎక్కువ ఇష్టపడతారు అనుకుంటే కొంచెం బెల్లాన్ని యాడ్ చేసుకోండి. నేనైతే మీడియం స్వీట్నెస్తో అయితే ఈ స్వీట్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఇందులోనే మనం ముందుగా తీసి పెట్టుకున్న బీట్రూట్ రసాన్ని ఒక కప్పు కార్న్ఫ్లోర్కి 2 కప్పుల బీట్రూట్ రసాన్ని వేసుకుని ఉండలేమి లేకుండా బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఈ ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, ఇలా 10 నిమిషాలు కలుపుతూ ఉడికించుకుంటే నాకు దగ్గర పడింది. మీరు కలపకుండా ఉడికిస్తే అడుగంటేస్తుంది. ఇలా కలుపుతూ 10 నిమిషాలు ఉడికించేసరికి చూడండి ఇలా దగ్గర పడడం స్టార్ట్ అవుతుంది. మనం వేసిన కార్న్ఫ్లోర్ ఈ బీట్రూట్ రసంలో ఉడికిపోయి చూడండి ఇలా ట్రాన్స్పరెంట్గా ఉడికిపోయి బీట్రూట్ కలర్ అయితే వస్తుంది. చూడండి ఎంత చక్కటి కలర్ వచ్చిందో. పిల్లలు ఈ కలర్ చూసి చాలా ఇష్టంగా తినేస్తారు.
చూడండి, ఇలా హల్వా మొత్తం దగ్గర పడిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోండి. ఆ క్లిప్ మిస్ అయింది. ఇందులోనే 1 టీ స్పూన్ నెయ్యిని కూడా వేసుకుని మీకు ఏ డ్రై ఫ్రూట్స్ కావాలంటే అవి వేయించైనా వేసుకోవచ్చు. నేనైతే ఇలాగే వేయించకుండా వేసేస్తున్నాను. ఈ హల్వాని మరొక 2 నిమిషాలు బాగా కలుపుకుంటూ ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసి ఏదైనా ప్లేట్ కానీ బౌల్ కానీ తీసుకుని అందులో అడుగున కొద్దిగా నెయ్యి రాసుకుని నేనైతే నువ్వులను వేసుకున్నానండి. కాల్షియం బాగుంటుందని పిల్లలకి నువ్వులు పెట్టడం కూడా చాలా మంచిది. ఇలా నువ్వులు వేసుకుని ఉడికించుకున్న హల్వాను కూడా ఈ బౌల్లోకి వేసుకుని చల్లారిన తర్వాత ప్లేట్లోకి డీమోల్డ్ చేసుకున్నాను. చూడండి ఎంత చక్కగా వచ్చిందో హల్వా. అడుగున మనం నువ్వులు వేసుకున్నాం కదండి, అందుకు పైన చూడండి నువ్వులతో చాలా కలర్ఫుల్గా ఉంది కదా. మధ్య మధ్యలో డ్రై ఫ్రూట్స్ తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. చాలా healthy recipe. Iron, calcium, potassium ఉంటాయి. రక్తం లేదు అని చెప్తూ ఉంటారు కదండి, వాళ్ళు దీనిని రోజు చిన్న ముక్క తినడం వల్ల రక్తహీనత తగ్గుతుంది.
పిల్లలకి ఇలా హెల్తీగా టేస్టీగా బీట్రూట్తో హల్వా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు.
Thanks for watching. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.